మాస్టారు ఈ మీరు ఎవరు సమాధానం ఇస్తారు నేను చెప్తాను మాస్టారు భీమరావు ఆగిపో నువ్వు ఆ తాకితే దాని వెనకాలన్న నా భోజనం మైలైపోతుంది నువ్వు కూర్చో నువ్వు రాయి భీమరావు ஜவடினரா நீ வல்ல மாதனம் மைல் அது இது கூட நூற்றோ చాలా దాహంగా ఉంది తాగడానికి మంచి నీళ్ళు ఇస్తారా నీలాంటి వాళ్ళకి అదిగో ఆ మురికి నీళ్ళే పెళ్లి తాగో మనుషుల్ని మనుషుల్లా చూడండి పశువుల్లా కాదు ఎవ్వరికీ తలవంచకూడదు నీ చదువు నీ మార్గం కావాలి విజ్ఞానమే నీ ధరం కావాలి నీ వాళ్ళ కోసం నువ్వు ఒక దీపంలా నిలవాలి నీ కృషి పట్టుదల దీక్ష మన భారతానికి రాజ్యాంగం కావాలి ఎప్పటి నుంచి నీ ఇంటి పేరు నా ఇంటి పేరు అవ్వాలి అందరూ నిన్ను అంబేద్కర్ అని పిలవాలి సరేనా భీమరావు ఎంతమంది మంది తనని తక్కువగా చూసినా చదివే లోకంగా మార్చుకొని మెట్రిక్ సాధించారు అదే సమయంలో పెద్దలు తన పెళ్లి కూడా చేశారు సాయాజీ రావ్ గాయక్వాడ్ అనే మహారాజు సాయంతో విదేశాల్లో చదువు పూర్తి చేసి ఎన్నో గణితలు సాధించి తిరిగి వస్తారు బాబా ఇన్ని సంవత్సరాలు గడిచినా ఈ ప్రజలు మారలేదు మా బ్రతుకులు మారలేదు ఎలాగైనా మా తర్వాతను మార్చే దేవుడు నువ్వే కావాలి బాబా నా ప్రజల కోసం ఎంత కష్టమైనా పోరాడుతాను రాజ్యాంగం కమిటీ అధ్యక్షుడిగా మిమ్మల్ని ఎన్నుకోవడం చాలా సంతోషంగా ఉంది ఇన్నేళ్లకి నా ప్రజలకి నా దేశానికి సేవ చేసే సమయం వచ్చింది భారత రాజ్యాంగాన్ని నిర్మించే అవకాశం నాకు దక్కింది దీనికోసం నా ప్రాణాలు అర్పించడానికి సిద్ధంగా ఉన్నాను ఒక ప్రాంతానికో ఒక కులానికో ఒక మతానికో పరిమితం చేయలేము ఎందుకంటే ప్రతి భారతీయుడి గుండెపై చెరగని ముద్ర వేసిన మహనీయుడు ఆయన అందరి కలలు కన్నది ఆయన కలం బడుగుల కోసం ధ్వనించింది ఆయన గళం భారతదేశంలో రాజ్యంగా ఉన్నంత వరకు ఆయన మన మధ్య బతికే ఉంటాడు